Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్ స్పెషల్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇవి గోధుమ పిండితో స్క్వేర్ చిప్స్ని చూపించబోతున్నాను. ఇలా కనుక చేసి పెట్టినట్లయితే మన పిల్లలకి స్నాక్స్కైనా ఈవినింగ్ పూట snacks ఏదైనా కావాలనుకున్నప్పుడు ఇలా గోధుమ పిండితో సింపుల్గా చిప్స్ని ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. సో దీన్ని ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని ఇలా బాగా వేడి చేసి పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్లో గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. గోధుమ పిండి అయితే మనకి హెల్దీ, పిల్లలకైనా సరే. దీంట్లో టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు రవ్వని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో rice flour one tablespoon add చేస్తున్నాను. ఓమని వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇలా చేతులు వేసి ఇలా నార్మల్గా స్ప్రే చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. సో వన్ టేబుల్ స్పూన్ ఓమని కూడా యాడ్ చేసేసి దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీంట్లో వేడి చేసుకున్న టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. వేడి వేడి నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి. నేను హెల్తీగా ఉండాలి అనేసి గోధుమ పిండితోనే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. పిండిని ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని మనకి ఇలా చేయితో చుట్టితే మనకి ఇలా ముద్దలా రావాలి. అంతవరకు పర్ఫెక్ట్ క్వాంటిటీలో కలుపుకొని తీసుకోవాలి. పిండి అనేది ఇలా కలుపుకున్నాక దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేయడం వలన మనకి పిండి అనేది లూజ్ అయిపోవడం అలా జరుగుతుందండి. అలా కాకుండా ఇలా కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా పర్ఫెక్ట్ క్వాంటిటీలో కలుపుకొని తీసుకోవాలి. పిండి ముద్దని ఇలా సాఫ్ట్గా మెత్తగా కలుపుకుంటేనే మనకి chips అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. దీని మీద మూత పెట్టి టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టి తీస్తే మనకి పిండి అనేది చూడండి, టెన్ మినిట్స్ పక్కన పెడితే చాలా పర్ఫెక్ట్గా ఇంకా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. సో ఇలా సాఫ్ట్గా వచ్చిన పిండిని చపాతీ ముద్దలా చేసుకుని నాకైతే ఒకేసారి చేసేసుకుంటున్నాను. మీరు పిండి క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నట్లయితే టూ టైమ్స్ అయినా తీసుకోవచ్చు. సో నాకైతే ఒకేసారి సరిపోతుంది అనిపించింది. ఒకేసారి ఇలా పెద్దగా మనం చపాతీని ఒత్తుకొని తీసుకోవాలి. నెరి పలసగా కాకుండా నెరి లావుగా కాకుండా ఇలా నార్మల్గా చపాతీని ఒత్తుకొని తీసుకోవాలి. దీని మీద కొంచెం పొడి పిండిని అప్లై చేసుకున్నట్లయితే మనం chips అనేది కట్ చేసేటప్పుడు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఫ్రీగా వచ్చేస్తుందండి. సో ఇలా ఒక చాక్ తీసుకొని ఒక ఇంచు గ్యాప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు chips అనేది సైజ్ని బట్టి కట్ చేసుకోండి. కొంచెం పెద్దవిగా కావాలంటే పెద్దగా కట్ చేసుకోండి, చిన్నవిగా కావాలి అనుకుంటే చిన్నగా కట్ చేసి తీసుకోండి. సో నేనైతే వన్ ఇంచ్ గ్యాప్లో కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా స్క్వేర్ షేప్లో తీసుకుంటున్నాను. మీకు కావాల్సిన డిజైన్లో కట్ చేసి కూడా తీసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకోవాలి.
ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకున్నాక మీకు సైడ్వి నచ్చకపోతే ఇలా సైడ్వి కట్ చేసి తీసాక మళ్ళీ చపాతీలా ఒత్తుకొని ఇలా కట్ చేసి తీసుకోవచ్చు. వీటిని ఒక చాక్తో ఇలా కదిలించినట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, నేను చూపిస్తున్నట్లు ఇలా సింపుల్గా తీసినట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఫ్రీగా వచ్చేస్తుందండి. ఇలా చాక్తో సింపుల్గా తీసినట్లయితే వచ్చేస్తాయి. కంప్లీట్గా ఇలా తీసుకొని వీటిని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద డీకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ అనేది వేడి అయిందా లేదా అని చిన్న పిండి ముద్ద వేసి చూస్తే మనకి తెలిసిపోతుంది. సో ఆయిల్ అనేది ఇలా పర్ఫెక్ట్గా వేడి అయ్యాక ఒకటి ఒకటిగా యాడ్ చేసుకొని తీసుకోవాలి. రెండు మూడు యాడ్ చేసినట్లయితే ఒకదానికి ఒకటి అతుక్కుపోయి chips అనేది సరిగా రావు ఫ్రెండ్స్. అందుకనేసి ఒకటొకటిగా యాడ్ చేసుకోండి. సో ఇలా కంప్లీట్గా ఒకటొకటిగా యాడ్ చేసుకుంటూ తీసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని వీటిని హై టు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఈ కలర్ వచ్చాక మనం తీసి చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ కలర్లో వచ్చాక తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని సేమ్ ప్రాసెస్లో మిగిలిన చిప్స్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకున్నట్లయితే మనకి పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు చాలా ఈజీగా ఈవినింగ్ పూట అయినా సరే, టీ టైంలో అయినా సరే ఈ స్నాక్స్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చిప్స్ని ఇలా చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఒకసారి డెఫినెట్గా మీరే ట్రై చేయండి. మీకు ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.